Hi, hello, నమస్తే. Welcome to our YouTube channel SSV Stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ పల్లెటూరి అమ్మాయి పట్నం అబ్బాయి పార్ట్ 96. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. ఆమె తల పైకి ఎత్తినప్పుడు హారిక చెంపలు కళ్ళు కాస్త ఎర్రగా మారడం గమనించిన జానకి గారు, బంగారం ఏమైంది నీకు? నీ కళ్ళు మొహం అంత ఎందుకు ఎర్రగా అయింది అంటూ మొహాన్ని రెండు చేతుల్లోకి తీసుకుని తడుముతూ అడిగారు. అప్పటి వరకు సైలెంట్గా పక్కన నిలబడి ఉన్న సరళ సత్యం గారు ఆమె మాటలు విని దగ్గరికి వచ్చి, బంగారం అత్తయ్య ఏంట్రా ఏదో అంటున్నారు, ఏది ఒకసారి ఇటు తిరుగు అంటూ హారిక మొహాన్ని తమ వైపుకి తిప్పుకుని చూడబోతుండగా వాళ్ళ వెనకే ఉన్న బుజ్జి, హహహ అత్తయ్య మా అక్క మొహం కళ్ళు ఎందుకు ఎర్రగా ఉన్నాయో నాకు తెలిసిపోయిందిలే, దానికి మీరందరూ ఇంతలా కంగారు పడాల్సిన అవసరం లేదు అంటూ నవ్వుతుంది. హారిక విషయంలో తమకంటే ఎక్కువగా రియాక్ట్ అయ్యే బుజ్జి హారిక మొహం ఎర్రగా అయింది అని చెప్తున్నా ఏమాత్రం పట్టించుకోకపోగా ఇలా నవ్వుతూ ఉండడం చూసి అయోమయంగా మొహం పెట్టి, ఏంటి బుజ్జి నువ్వు అక్కకి ఏమైందో అన్న కంగారు లేకుండా నవ్వుతున్నావు అని అడిగారు సరళ సత్యం గారు. హా అదే కదా అన్నట్టు వింతగా చూస్తుంటారు జానకి రఘురాం గారు. వీళ్ళందరికీ అతీతంగా దీనికి ఏమైందని ఇప్పుడు వీళ్ళందరూ ఇంత సీన్ చేస్తున్నారు, అసలు ఈ అమ్మాయికి ఏమర్థమైందని చెప్తుంది, తను ఏమర్థమైంది నవ్వుతుంది అని విసుగ్గా బుజ్జి మిగిలిన వాళ్ళ వైపు మార్చి మార్చి చూస్తూ ఉంటాడు. ఏంటి మీకు ఇంకా అర్థం కాలేదా అలా అందరూ పిచ్చి మొహాలు వేసుకుని చూస్తున్నారు? ఇప్పటి వరకు ఇక్కడ మనం ఎవరమూ లేము కదా, హారిక అక్క బావగారు ఇద్దరు మాత్రమే ఉన్నారు. ఎవరూ లేని ఏకాంతం వచ్చిన బావగారు మా అక్కతో సరదాగా ఏదో మాట్లాడడమో అల్లరి చిలిపి పనులు ఏవో చేయడమో జరిగి ఉంటుంది. బావగారి చిలిపి చేష్టలకే సిగ్గుతో మా అక్క మొహం కళ్ళు చెవులు మొత్తం ఎర్రగా అయిపోయి ఉంటాయి. కొత్తగా పెళ్ళైన వాళ్ళ మధ్య ఇలాంటివన్నీ సహజం అన్న విషయం మీరెలా మర్చిపోయారు? బావగారు ఏదో చూస్తుండగా సడన్గా మనం లోపలికి వచ్చేసి ఉంటాము. ఆ చిలిపి పనులు మనం ఎక్కడ చూసేశామో అన్న కంగారులో మా హారిక అక్క మరింత ఎక్కువగా సిగ్గుపడి మొహాన్ని ఎర్రటి మందారాల్లా చేసేసి ఉంటుంది. ఏమక్క నేను చెప్తుంది నిజమే కదా, బావ చేసిన అల్లరి చేష్టలకే కదా నీ మొహం ఎర్రబడింది అంటూ అల్లరిగా కన్ను కొడుతుంది బుజ్జి. ఆ మాటలు విన్న రఘురాం, సత్యం, జానకి, సరళ గారు విహాన్ హారికల వైపు ఒకసారి చూస్తారు. వాళ్ళందరూ తమ వైపే చూడడంతో బుజ్జి చెప్పిన ఊహ గానాలకి తిక్కరేగిన విహాన్ కోపంతో మొహం పక్కకి తిప్పేసుకోగా అటు నిజం చెప్పలేక ఇటు అబద్ధాన్ని ఒప్పుకోలేక హారిక తల కిందకి దించేస్తుంది. వాళ్ళిద్దరి ఇంటెన్షన్ ఏమాత్రం తెలియని పెద్దవాళ్ళు అందరూ బుజ్జి చెప్పిందే నిజమని, అందుకే హారిక విహాన్ ఇద్దరూ తమ ముందు దొరికిపోయాము అన్న సిగ్గు బిడియంతో మొహాలు చాటేశారు అని వాళ్ళల్లో వాళ్ళే ఏదేదో ఊహించేసుకుని ఒకరిని ఒకరు చూసుకుని ముసిముసిగా నవ్వుకుంటారు. ఆ నవ్వులు వింటున్న విహాన్కి మెంటలెక్కిపోతుంది. ఛ, ఈ బుజ్జికి ఏమైనా పిచ్చా ఏంటి? దాని అక్క మొహం ఎర్రగా అవడం ఏంటి? దానికి నేనేదో దానితో రొమాన్స్ చేసినట్టు, రొమాంటిక్ టాక్స్ మాట్లాడినట్టు, అది షై ఫీల్తో ఫేస్ బ్లష్ వేసుకున్నట్టు తనకి తను నచ్చినట్టు ఊహించేసుకోవడం ఏంటి? తను ఊహించుకోవడమే కాకుండా మా ఇద్దరి పేరెంట్స్ ముందు ఓపెన్గా చెప్పడం ఏంటి? డిస్గస్టింగ్. వీళ్ళు ఈ అమ్మాయి చెప్పిన మాటల్ని గుడ్డిగా నమ్మేయడం ఏంటి? ఈ పిల్ల అసలు నా గురించి ఏమనుకుంటుంది? నా టేస్ట్ మరీ ఇంత వరస్ట్గా ఉంటుంది అనుకుంటుందా ఏంటి? పోయి పోయి ఈ పల్లెటూరు జిడ్డు మొహం దానితో రొమాన్స్ చేయడమా? నాన్ సెన్స్. అప్సరసల్లాంటి అందగత్తెలు నా చుట్టూ హచ్ కుక్క పిల్లల్లా తిరుగుతూ ఫుల్గా బాడీ ఎక్స్పోజ్ చేస్తూ నా మీద మీద పడుతూ నన్ను ప్రొవోక్ చేస్తున్నా ఒక్కరోజు కూడా నేను వాళ్ళకి వాళ్ళ అందాలకి టెంప్ట్ అవ్వలేదు. నా ఫస్ట్ కిస్నే కాదు, నా ఫస్ట్ రొమాన్స్ are sex ఏదైనా కానీ నా కళ్ళకే కాదు నా మనసుకి కూడా నచ్చిన అమ్మాయితోనే చెయ్యాలి అన్న ఉద్దేశంతోనే కదా ఇప్పటి వరకు నేను ఎక్కడా ఎలాంటి రాంగ్ స్టెప్ వేయంది. ఎంతమంది ఎన్ని ఓపెన్ ఆఫర్స్ ఇచ్చినా పిచ్చ లైట్ తీసుకుంది. అలాంటి నేను ఈ జిడ్డు మొహం దానితో రొమాన్స్ చేశాను అని ఎలా అనుకోగలిగింది? ఈ పిల్ల అక్కని పెళ్లి చేసుకున్నాను కదా అని అన్నీ చేసేస్తాను అని ఏదేదో ఓవర్గా ఇమాజిన్ చేసేసుకుంటుందిగా. బాబోయ్, ఈ అమ్మాయి మాటలు విని వీళ్ళందరూ అదే నిజమనుకుని నవ్వుకుంటున్నారు. అంటే ఇప్పుడు వీళ్ళందరి దృష్టిలో నేను ఏదో ఆత్రం ఎక్కువ అయిపోయి ఈ పల్లెటూరు దాన్ని గెలికాను అనుకుంటారు కదా. చాచా, డైరెక్ట్గా అనుకున్నా ఇండైరెక్ట్గా వాళ్ళ మనసుల్లో ఎగ్జాక్ట్గా ఇలానే అనుకోకున్నా మీనింగ్ మాత్రం ఇదే వచ్చేలా అనుకుంటారు. ఇప్పుడు ఈ మొద్దు ఈ సిచ్యువేషన్ని అడ్డం పెట్టుకుని రేపటి నుండి నాతో ఓవర్ యాక్షన్ చేయడానికి ట్రై చేయదు కదా అనుకుని వెంటనే ఇది చేయాలి అనుకున్నా నేను చేయనివ్వనుగా, నా ముందు తోక జాడించాలి అన్న ఆలోచన చేసినా అలాంటి ఆలోచన చేస్తుంది అన్న అనుమానం నాకు వచ్చిన వెంటనే దాని తోక కట్ చేసి పడేయను అనుకుంటాడు. బట్ హారిక మాత్రం మనసులో విరక్తిగా నవ్వుకుంటూ, ఇక్కడ జరిగింది ఏంటో తెలియక మీరు చాలా ఊహించేసుకుంటున్నారు బుజ్జి. మీ అక్క జీవితంలో అలాంటి అల్లరి చిలిపి పనులు ఇప్పట్లో అసలు జరిగే సమస్యే లేదు. ఇప్పుడు అనే కాదు, రేపు భవిష్యత్తులో అయినా సరే మీరు అనుకున్నటువంటివి మా మధ్య జరుగుతాయన్న నమ్మకం నాకు కాస్త కూడా కలగడం లేదు. కానీ ఆ విషయాన్ని నేను మీ ఎవరితోనూ చెప్పుకోలేను, చెప్పి మీ అందరినీ బాధ పెట్టను లేను. అందుకే మీరు అనుకుంటున్నది నిజం కాకపోయినా నిజం ఏంటో చెప్పలేను కనుక ఇలా మౌనంగా ఉండిపోవడమే మంచిది అనుకుంటుంది భారమైన మనసుతో. హారిక విహాన్ నోటి నుండి ఎలాంటి మాటలు రాకపోవడం ప్లస్ వాళ్ళిద్దరూ తలలు తిప్పేసుకోవడం చూసిన బుజ్జి, హలో ఏంటి ఇద్దరు దొరికిపోయిన దొంగల్లా మౌనం పాటిస్తున్నారు? మేము రాకముందు ఇక్కడ ఏం జరిగిందో నాకు తెలియాలి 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 అంటూ కోర్టులో బంట్రోత్ అరిచినట్టు 3 సార్లు రిపీట్ చేస్తుంది. ఆమె మాటలు విన్న విహాన్, మీరు రాకముందు ఇక్కడ ఏం జరిగిందో మీకు తెలిస్తే మీ అందరి బుర్రలు గిర్రున తిరుగుతాయిలే, అదేంటో తెలుసుకోకపోవడమే అందరికీ మంచిది అనుకుంటాడు మనసులో. హారిక మాత్రం ఇక్కడ ఏం జరిగిందో చెప్పే పరిస్థితిలో నేను లేను, చెప్తే తట్టుకునే స్థితిలో మీరు ఉండరు అనుకుంటూ మౌనాన్ని వహిస్తుంది. విహాన్ హారికల మౌనాన్ని సిగ్గుగా భావించిన జానకి గారు, ఏయ్ ఇంక చాలు, నీ అల్లరి ఆపవే బాబు, ఏదో అవకాశం దొరికింది కదా అని ఆడేసుకుంటున్నావు, వీళ్ళని మళ్ళీ ఆట పట్టిద్దు కానీ అవతల వచ్చిన బంధువులు అందరూ వెళ్ళిపోయే టైం అవుతుంది, వాళ్ళకి ప్రసాదాలు రిటర్న్ గిఫ్ట్లు ఇద్దాం పదా అని బుజ్జి చెయ్యి పట్టుకుని తీసుకెళ్తూ, వదినా విషయం ఏంటో అర్థమైంది కదా, వెళ్దాం రండి, ఊర్లో వాళ్ళందరికీ ఇద్దరం దగ్గర ఉండి పంచుదాం అని సరళతో చెప్పి, ఏవండి తమ్ముడు మీ ఇద్దరూ వెళ్ళి ఆ అవుట్ హౌస్లో ఉన్న రిటర్న్ గిఫ్ట్ బ్యాగ్స్ని ఇందాక ప్యాక్ చేసి పెట్టిన ప్రసాదం కవర్స్ని గార్డెన్ దగ్గరికి తెప్పించండి అని చెప్తారు. అలాగే అంటూ వాళ్ళు ఆ పని మీద వెళ్ళగా జానకి సరళ గారు జాకెట్ పీసులు కూడా తీసుకుని బుజ్జితో పాటు గార్డెన్ సైడ్ వెళ్తారు. అప్పటికే అక్కడ ఆల్మోస్ట్ అందరి భోజనాలు కంప్లీట్ అయిపోయి పిచ్చపాటి మాట్లాడుకునే వాళ్ళు కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటే ఊరి వాళ్ళు గార్డెన్ని అబ్బురంగా చూస్తూ ఉంటారు. జానకి గారు వెళ్ళిన కాసేపటికే పని వాళ్ళతో గిఫ్ట్స్, కవర్సు, ప్రసాదం అన్నీ అక్కడికి పంపిస్తారు సత్యం రఘురాం గారు. వాటిని చూసిన సరళ జానకి గారు బుజ్జి హెల్ప్తో ఒక మోడల్ పౌచ్ టైప్ బ్యాగులో 2 బ్లౌజ్ పీసెస్, ఒక గిఫ్ట్ ప్యాక్ చేసి ఉన్న వెండి కుంకుమ భరిణి, సత్యనారాయణ స్వామి వ్రత ప్రసాదం ప్యాకెట్, పూలు, పండ్లు, స్వీటు, తాంబూలం అన్నిటినీ నీట్గా ప్యాక్ చేసేసి ఇంటికి వెళ్తున్న అందరికీ దగ్గరుండి ఇచ్చి పంపుతారు. హైదరాబాద్ వాసులు అందరూ వెళ్ళిపోగా ఊరి వాళ్ళు గిఫ్ట్ తీసుకుని ఆ గిఫ్ట్కి ఇచ్చిన మోడల్ బ్యాగ్ వైపు చూస్తూ, అబ్బా ఈ బ్యాగ్ కూడా చాలా అందంగా వెరైటీగా ఉందిగా, ఎంతైనా పట్నం వాళ్ళు అనిపించుకున్నారు. లోపల ఏదో గిఫ్ట్ కూడా పెట్టినట్టున్నారు. అందులో ఏముందో తెలియదు కానీ వీళ్ళ స్థాయికి తగిందే పెట్టుంటారు అనుకుంటారు వాళ్ళల్లో వాళ్ళే. అదంతా కంప్లీట్ అయిన తరువాత ఊరి వాళ్ళందరినీ బస్ ఎక్కించేసి సిరిపురంకి పంపిస్తారు. అందరూ ఆ ఇంటిని చూస్తూ అందరికీ ఇంత అదృష్టం ఉండొద్దా అని నిట్టూరుస్తూ వెళ్ళిపోతారు. ఆ బస్లో సరళ, సత్యం, బుజ్జి ఎక్కరు. ఫస్ట్ నైట్ గురించి విహాన్ హారికలని ఊరికి తీసుకువెళ్ళడం గురించి మాట్లాడుకోవాలి అని జానకి రఘురాం గారు సరళ సత్యం గారిని ఆపేయగా తన అక్కకి బోర్ కొట్టకుండా తోడుగా ఉంటుందని బుజ్జిని ఆపేస్తారు సరళ గారు. ఇవేమీ తెలియని విహాన్ వాళ్ళు గిఫ్ట్స్ ఇవ్వడానికి బయటికి వెళ్ళినప్పుడే దొరికింది సందు చాలు అనుకుని తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. తరువాత ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే ప్లీజ్ మీకు మీ స్టోరీస్ నచ్చుతున్నట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి.